Hello guys, it's me Macha. మీరు చూస్తున్నారు నా ఛానల్. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఒక రెండు టెక్ ఛానల్స్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. కరెక్ట్గా మాట్లాడతానో లేదంటే రాంగ్ మాట్లాడతానో నాకే తెలియదు. అంటే అందులో ఏమన్నా ప్రాబ్లమ్స్ కానీ ఏమన్నా మార్పులు చేర్పులు ఉంటే మీరు చెప్పండి. సో మార్నింగ్ అయితే ఒక వీడియో చూశాను ఫ్రెండ్స్, Saikrishna టెక్ channel అన్నది. అతను నాకు అప్పుడప్పుడు అతని వీడియోస్ అవన్నీ చూస్తూ ఉంటాను. ఆయన వీడియోస్ అన్నా ఆయన ఛానల్ అన్నా నాకు ఇష్టం బాగా. సో ఫ్రెండ్స్, ఏమైందంటే మార్నింగ్ ఒక వీడియో చూశాను. నాకు చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాను, నేను ఒక పెద్ద యూట్యూబర్ దగ్గరికి వెళ్ళాను, నాకు అమౌంట్ కావాలని చెప్పి అడి వెళ్తే అతను ఏమన్నాడంటే, కుదరదు అడుక్కో, యూట్యూబ్లో అడుక్కో అని చెప్పి అన్నానని మనకి వీడియోలో చూశాను. అదైతే నాకు చాలా బాధ వేసింది చూడంగానే, ఇదేంట్రా బాబు, ఇప్పుడు ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి, అందరికీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు హెల్ప్ చేసుకుంటూ ఉండాలి కదా ఫ్రెండ్స్, అలాగే సపోర్ట్ చేసుకుంటూ ఉండాలి. కానీ చాలా తప్పు జరిగింది ఇక్కడ. సాయికృష్ణ చాలా ఛానల్ అనే అతను వాళ్ళ ఇంటికి వెళ్తే కొంచెం ఇన్సల్టింగ్గా ఫీల్ అయ్యి వచ్చేటప్పుడు బాధ బాధ వచ్చాను అని చెప్పేసి ఒక వీడియో అయితే చూశాను. వీడియో చూడంగానే నా కళ్ళలో నుంచి నీళ్ళు తిరిగినాయి. ఇదేంట్రా బాబు ఇలా అయిపోయింది, అలా ఎలా ఉండేవాడు సాయికృష్ణ ఛానల్ అనే అతను, ఇలా అయిపోయింది ఏంటి అని అనుకున్నాను. ఓకే, నేను హెల్ప్ చేద్దాం అనుకున్నాను, తక్కువ అమౌంట్ కొట్టాను, అది పెద్ద చెప్పుకున్నంత అమౌంట్ కాదు, కొంచెం అమౌంట్ అయితే కొట్టేశాను. దాని తర్వాత సిక్స్టీన్ అవర్స్ తర్వాత నేను ఇంకో చా ఇంకో వీడియో చూశాను. ప్రసాద్ టెక్ ఛానల్ అనే అతను వీడియో పెట్టాడు. ఆ అన్న పెట్టి అతని గురించి కూడా చెప్పాడు. నేను ఇలాగా చాలా మెసేజెస్ చదివాను, చండాలమైన మెసేజెస్ వచ్చినాయి, ఏంటిది అది ఇది అని చెప్పి చూశాను. అప్పుడు ప్రసాద్ టెక్ ఛానల్ అనే అతను, తెలుగు ఛానల్ అనే అతన్ని మొత్తం ఆయన చెప్పిన వీడియో అంతా చూశాను. నాకైతే ఇద్దరిలో ఎవరు ఫేవర్ కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నాను, ఎవరు ఫేవర్ కాదు. కానీ ఆ వీడియో చూసిన తర్వాత నాకైతే ఏమర్థమైంది, అతనికి కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అతనికి కూడా దెబ్బతిన్నాడు. కానీ అతను ముందు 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 ముందడుగుగా కొన్ని కొన్ని స్థలాలు కొనుక్కొని ఆ స్థలాలు అనేది అమ్ముకోవడం అనేది జరిగి ఆ ప్రాబ్లమ్స్ ఆయన క్లియర్ చేసుకుంటూ వచ్చాడంట. ఇప్పుడు కూడా ఆ ప్రాబ్లం క్లియర్ చేసుకుంటానే ఉన్నా అని చెప్పాడు. ఇక్కడేమో ఇతనేమో ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయలేకపోతున్నాను, వేరే వాళ్ళు సపోర్ట్ చేసుకుందాం అని చెప్పి ఈయన వచ్చాడు. ఆయన అయితే ఎవరికి ఏం చెప్పలేదు, ఆయన ప్రాబ్లం ఆయనే సాల్వ్ చేసుకుంటున్నాడు. సో అందువలన ఆయన కూడా నాలుగు కోట్లు అప్పు అప్పులు పాలయ్యాము, ఒక రెండు కోట్లు తీర్చామని చెప్పాడు వీడియోలో. వాళ్ళు చెప్పిన మాటలే, నేనేం కొత్తగా క్రియేట్ చేయట్లేదు.
అవి రెండు నేను అబ్జర్వ్ చేస్తే నాకైతే ఫస్ట్ సాయికృష్ణ ఛానల్ చూడంగానే చాలా పెద్ద ప్రాబ్లంలోనే ఉన్నాడు అని చెప్పి అనిపించింది. ఈ వీడియో చూసిన తర్వాత ఏమనిపిస్తుందంటే ఆయన అంత హార్ష్గా అయితే మాట్లాడలేదు, వెళ్ళి యూట్యూబ్లో అడుక్కో అని చెప్పి చెప్పలేదు, కావాలంటే ప్రూఫ్లు చూపిండి అని చెప్పి ప్రూఫ్లతో సహా అడిగాడు. ఏమైనా ప్రూఫ్ ఉంటే చూపించండి అని చెప్పి అడిగాడు. సో అతన్ని నాకు ప్రసాద్ అన్న టెక్ ఛానల్ జెన్యూన్గా అనిపించింది ఫ్రెండ్స్. ఆ తర్వాత ఈయన కూడా తన సబ్స్క్రైబర్లని అలాగా అడిగాడులే ఫ్రెండ్స్. సో నేనైతే ఏమనుకుంటున్నానంటే నాకు జెన్యూన్గా అయితే ప్రసాద్ టెక్ తెలుగు ఛానల్ది అనిపించింది. ఓకే, రెండు వీడియోలు అయితే నేను బాగా గమనించి చూశాను. నేను ఆల్రెడీ సాయికృష్ణ ఛానల్ కూడా అప్పుడప్పుడు ఫాలో అవుతా ఉన్నాను. ఈ విషయంలో అయితే నేను ప్రసాద్ టెక్ ఛానల్ని సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే మనం ఎప్పుడైనా మన మనకున్న దాంట్లోనే సర్దుబాటు చేసుకోవాలి. మనం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసి వెళ్తే ఎలాంటి దెబ్బలు తగిలితే, ఒకవేళ దెబ్బలు తగిలినా కూడా తట్టుకునే శక్తి ఉంటేనే మనం ఏదైనా చేయాలి. సో ఇంతే ఫ్రెండ్స్, నేనైతే ప్రసాద్ టెక్ తెలుగు ఛానల్కి సపోర్ట్ చేస్తున్నాను. మీరు ఏ ఛానల్ సపోర్ట్ చేస్తున్నారో నాకు కామెంట్ చేయండి.